కారులో షికారు కెళ్లే పాల బుగ్గల పసిడే తానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? కారులో షికారు కెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారు కెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, నిలిచి విను నీ బడాయిత.